హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేము బాగానే ఉండాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలో వచ్చేసి నేను ఈరోజు టిఫిన్ వచ్చేసి ఉల్లి పెసర దోశ వేసానండి. టిఫిన్ వచ్చేసి అలాగే ఈరోజు జాయింట్ పలావ్, అదే జాయింట్ పలావ్ చేశాను. అది నేను ఈ వీడియోలో ఏమేమి చేశాను అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. వీడియోని కంప్లీట్గా చూడండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దండి. subscribe చేసుకొని సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే నా ఛానల్లోకి వచ్చి కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే నా ఛానల్ని ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. subscribe చేసుకొని ఆల్ ఆప్షను ఆన్లో పెట్టుకోండి. నేను ఎప్పుడైనా వీడియో పెడితే మీకు వెంటనే నోటిఫికేషన్ రూపంలో వచ్చిద్ది. ఇంకా ఈరోజు ఇదిగోండి, ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం దాకా నేనేం చేశాను అనేది వీడియోలో చూపిస్తున్నాను. అంటే మనం డైలీ రోజు చేసుకుంటూ ఉంటాం కదండి, ఏ రోజుకి ఆ రోజు. అలాగే నేను వీడియోస్లో పెట్టుకుంటా వస్తున్నాను. నా లైఫ్ స్టైల్ ఏంటి, నేను ఎలా చేసుకుంటాను, అలాగే నేను ఎలా పాటిస్తూ ఉంటాను అనేది పెట్టుకుంటా వస్తున్నా కదా. అలాగే అయితే ఇంకో విషయం ఏంటంటే అండి, నేను ఎప్పుడూ గజిబిజి గందరగోళంగా వీడియోస్ అనేవి నేను ఎప్పుడు పెట్టలేదండి, పెట్టను కదా, మీకు తెలుసు కదా. అలాగే న్యాచురల్గా ఎలా ఉంటుందో నా లైఫ్ స్టైల్ అనేది న్యాచురల్గా పెట్టుకుంటా వస్తున్నాను. నాకు అంతగా పెద్దగా చదువు కూడా లేదు కదండి, అందుకని నాకు తెలిసినంతలో నేను యూట్యూబ్ ద్వారా నేర్చుకున్నానండి. మొత్తం కూడాను యూట్యూబ్లోనే నేర్చుకొని నేను వీడియోస్ పెట్టుకుంటా వస్తున్నాను. అలాగే న్యాచురల్గా ఉండేటట్టుగా, మీకు ఎక్కడా బోర్ కాకుండా ఉండేటట్టుగా పెట్టుకుంటా వస్తున్నాను. మీరు బాగా సపోర్ట్ చేస్తారని, నా ఛానల్ని ముందుకు తీసుకెళ్తారని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Vijayalakshmi Malluri. ఇదిగోండి, ఖచ్చితంగా ఆరు పది నిమిషాలు అయింది, చూపించా కదా స్టార్టింగ్లోనే టైం ఎంత అయిందనేది. ఇక స్టార్టింగ్లోనే చూపించా కదా, సారీ. ఇంక ఇదిగోండి, ఇంక ఇలా ఉందన్నమాట. మా గు గుమ్మాలన్నీ చూపిస్తున్నాను, ఉదయాన్నే ఎలా ఉంటుంది అనేది చూపిస్తున్నాను అనమాట. ఇంకంతా కిచెన్ అంతా గందరగోళంగా ఉందండి. ఇంకంతా ఊడ్చేసుకోవాలి, క్లీన్ చేసుకోవాలి, అలాగే అంట్లన్నీ బయటేసుకోవాలి. ముందు స్టార్టింగ్ మనం వాకిలి చిమ్మి ముగ్గేసుకుంటాం కదా, ఇక అలాగే లైట్లన్నీ వేసేసానండి, చీకటిగా ఉంది ఇక అందుకని లైట్లన్నీ వేసేసి ఇక వాకిలి చిమ్ముతున్నాను అనమాట. పొలాల చీపురి మరీ చిన్నదైపోయిందండి, ఇంకా అందుకని నడువులు వంగట్లేదు, నొప్పులుగా ఉంటున్నాయి, అందుకని కొంచెం చీపురు పెట్టి, అది కాక ఇది కొత్త చీపురు అనమాట. ఈ కొత్త చీపురుతో ఇల్లంతా చిమ్మామనుకోండి, దానికి ఉండే రజన అది రాలుతూ ఉంటుంది కదా, అది ఇల్లంతా అవుతుందన్నమాట. ఒక రెండు మూడు రోజులు కొద్దిగా ఊడ్చామనుకోండి ఇక బాగుంటుంది అనమాట. ఇక అందుకని ఇక ఇలా ఊడ్చుకొస్తా ఉన్నాను.
ఇక ఆ రజనంతా పోయిద్ది అనమాట అలా ఒక నాలుగైదు రోజులు ఊడ్చితే. అలా ఊడ్చిన తర్వాత ఇక నేను తర్వాత రా రాలిపోయిన తర్వాత ఇంట్లో వాడుకుంటాను అనమాట. ఇంక ఇదిగోండి, నేను ఎప్పుడు నీళ్ళల్లో కాస్తంత ఒక చిటికెడు పసుపు వేసి చల్లుకుంటా ఉంటా కదా నీళ్ళల్లో. ఇక అలాగే చిమ్మి శుభ్రంగా కడిగి పెట్టుకుంటున్నాను ముగ్గేసుకోవటానికి రెడీగా. ఇక వాకిలి చిమ్మిన తర్వాత ఇక నేను బ్రష్ చేసుకుంటానండి. ఇంక తర్వాత వెంటనే నేను చేసే పని అనమా అదనమాట. ఇక వాకిలి చిమ్మేసే కదా, ఇక బ్రష్ చేసుకొని చక్కగా మొసబెట్టి మొహం కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చిన తర్వాత నా లైఫ్ స్టైల్ ఏంటనేది ఈ వీడియోలో కంప్లీట్గా చూపిస్తున్నాను, తప్పకుండా చూడండి. ఇక శుభ్రంగా సబ్బెట్టి మొహం కాళ్ళు చేతులు కడిగేసుకొని వచ్చి ఇక కుంకుమ అంత కొంచెం అంత కుంకుమ బొట్టు పెట్టుకుంటాను, స్టిక్కర్ పెట్టుకొని కొంచెం అంత కుంకుమ బొట్టు పెట్టుకుంటాను. ఇక ఆ తర్వాత ఇక నా లైఫ్ స్టైల్ మొదలైద్ది అనమాట. ఇక ఆ రోజు అయితే నేను ఎప్పుడు ఒక పొడి వేసి రెడీగా పెట్టుకుంటానండి. అయితే ఆ పొడి ఏంటంటే మనం మజ్జిగలో కూడా కలుపుకొని తాగొచ్చండి ఎంచక్కాను. ధనియాలు, జీలకర్ర, అలాగే వాము, అలాగే కొంచెం అంత సోంపు అనమాట. నాకు గుర్తు రావట్లేదు, మర్చిపోయాను. సోంపు, ధనియాలు, జీలకర్ర, కొంచెం అంత వాము వేసుకుంటానండి. ఇంక ఈ మూడు కలిపి దోరగా వేయించైనా పొడి చేసి పెట్టుకోవచ్చు, లేదంటే ముడిదైనా వేసి పెట్టుకోవచ్చు. అలాగే సొంటి కూడా కొంచెం వేస్తానండి, కొంచెం అంతే కొంచెం వేస్తానన్నమాట లైట్గా. ఇవి నీళ్ళు తాగితే ఏంటంటే పరగడుపుని తాగామనుకోండి ఎంచక్కా బాగుంటుందండి కడుపులో కూడాను. గ్యాసింగ్ ప్రాబ్లం ఉన్నా, లేదంటే ఏదన్నా అరగన్నట్లుగా అలా ఉన్నా, లేదంటే ఏదన్నా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వల్ల తేపులు వస్తూ ఉంటాయి కదా, అలా ఉన్నా కూడా చాలా వరకు నాలుగైదు రకాలుగా కంట్రోల్ చేసిద్ది అనమాట. నేను అందుకనే ఎక్కువ ఈ పొడి వేసి పెట్టుకుంటూ ఉంటాను. ఇక అది పొయ్యి మీద పెట్టేసి ఇక ముగ్గేస్తున్నానండి. ఇంకా అవి మరుగుతూ ఉంటాయి కదా అంతలోకి ఇక ముగ్గేస్తున్నాను అనమాట. ఈరోజు మెలికలు ముగ్గేసుకున్నానండి. నాకేయో గుర్తుకొచ్చినాయి గుర్తుకొచ్చినట్టుగా వేస్తున్నాను. చాలా పెద్ద ముగ్గులు వచ్చండి, ఏంటో అన్నీ మర్చిపోయాను. కొంచెం నాకు మతిమరుపు కూడా ఉందిలేండి, చెప్పకపోవటమే. అన్నీ మీకు తెలియాలి కదా కొన్ని కొన్ని విషయాలు, వాటిల్లో కొన్ని అనమాట ఇవి. కొంచెం అంత మతిమరుపు కూడా ఉంది. ఇంకా ఏదైతే గుర్తుకొచ్చిందో ఇక అదే వేస్తూ ఉంటున్నాను అనమాట ముగ్గులు. ఇక ఇదిగోండి, నేనైతే ఈరోజు ఐదు సుక్కల ముగ్గు అనమాట ఇది. ఇక ఇలా వేసుకున్నానండి ముగ్గు. బాగుందా మెలికల ముగ్గు? చుట్టూ కమలాలు వేసుకున్నాను. కమలాలు కామన్ అండి, ఇంకా వేరే ఏ ముగ్గు వేసినా కానీ కమలాలు మాత్రం ఖచ్చితంగా వేసుకుంటాను. అటువైపు ఇటువైపు, అలాగే ఆ ముగ్గులో కూడా వేసుకుంటాను. ఎంత ఎన్ని రకాల డిజైన్లు వేసినా కానీ ఈ కమలం వేసుకుంటేనే అసలు ఎంతో అందంగా ఉన్నట్టుగా అనిపించిద్దండి. నేను కరెక్ట్గా చెప్పానా? తప్పకుండా కామెంట్ చేయండి ముగ్గు ఎలా ఉందో కూడా.
చిన్న వాకిలే కదండి, చిన్ని ముగ్గే పట్టిద్ది అనమాట. ఆ చిన్న ముగ్గుకే వాకిలి నిండిపోయింది చూసారా. ఇంకా వేసినా కానీ ఉండవు, ఇంకా మట్టి కుప్పలు ఉండే కాబట్టి, సారీ ఆ కంకర కుప్పలు ఉండే కాబట్టి బళ్ళు రావట్లేదు. కానీ అయినా తిరగటం అంటూ ఏం ఆగదులేండి, ఇంకా బళ్ళు మాత్రం రావట్లేదు అనమాట. కాస్త అంత ముగ్గు వాకిట్లో నిలబడుతుందండి. ఇంకా లేకుంటే ఒక గంటే ఖచ్చితంగా ఒక గంట ఉంటుంది అనమాట ముగ్గు వాకిట్లో, ఇక అంతకు మించి ఉండదు. పోనీలేండి ఉన్న వరకే ఉంటుంది కదా అని చెప్పి ఇక నేను ఆ చాక్ పీస్తో అట్లా ఏమేనండి, అసలు నాకు రాదు కూడా ముందు. అది కాక మా రోడ్డు ఏంటంటే గరు గరుగా ఉండదన్నమాట ఉంటుంది అనమాట. చాక్ పీస్ ఊరికి నేను ముక్కలు ముక్కలుగా అయిపోయింది. ఇంక ఇదిగోండి పొయ్యి మీద పెట్టి ముగ్గేసా కదా, ఇంక ఇంతలోకి మరిగిపోయినాయండి. ఇంక ఇవన్నమాట కషాయం. ఇవి మన అమ్మమ్మలు బామ్మలు అవి వాళ్ళు కూడా తాగుతూ ఉండేవాళ్ళు కదా, అవి అన్నమాట ఇవి. ఇక చక్కగా మరిగిపోయినాయి. ఇంకా వడకట్టి గ్లాస్లోకి తీసుకున్నాను. ఈ టీ కప్పులు మీషోలో తీసుకున్నానని పెట్టా కదండి. ఈ వీటి లింక్స్ అడిగారండి, మీలో ఒకరు ఎవరో అడిగారండి. ఆ లింక్స్ పెట్టిస్తానులేండి, మా అమ్మాయి వచ్చిన తర్వాత తప్పకుండా పెట్టిస్తాను. ఇక దాంట్లో బాగా వేడివేడి తాగామనుకోండి మా మనకు కూడా కడుపులో బాగుంటుంది కదా. ఇక అందుకని కొంచెం అంత వేడిలే ఉంచుకున్నాను అనమాట. కొంచెం ఓ చిటికెడు ఉప్పు వేసుకున్నామంటే కాస్త నోటికి రుచిగా ఉంటాయి అన్నమాట. ఇంకా నేను ఎప్పుడూ అప్పుడప్పుడు తాగుతూ ఉంటానండి, అవే ఈ వీడియోలో చూపిస్తున్నాను అనమాట. అయిపో వచ్చిందండి పొడి కూడాను అయిపో వచ్చింది. ఇంకా అది మళ్ళీ వేసుకోవాలి. వేసుకునేటప్పుడు చూపిస్తానులేండి వీడియోలో నేనేమి వేస్తాననేది చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంటుందండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్నా, కడుపులో ఏదైనా త్రేపులుగా ఎట్లా ఉలగరంగా అదో రకంగా ఉంటుంది కదండి అప్పుడప్పుడు, ఇట్లా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి నేను చేసినట్టు. ఎంచక్క మజ్జిగలు కూడా వేసుకోవచ్చండి. అవి ఎలా వేసుకోవాలో కూడా నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. మజ్జిగలో అప్పుడే ఎలా వేసుకొని చేసుకోవాలనేది కూడా తప్పకుండా చూపిస్తాను. చూస్తూ ఉండండి, వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి. ఇంకో విషయం ఏంటంటే అండి, సబ్స్క్రైబర్లు పెరగట్లేదండి. సబ్స్క్రైబర్లు ఎందుకు పెరగట్లేదో నాకేం అర్థం కావట్లేదు. మీకు బహుశా మీకు నచ్చట్లేదా లేకపోతే ఏంటనేది నాకు తెలియట్లేదు. కానీ మీరు ఫాలో అవుతున్నారు కదా, ఫాలో అవుతున్న వాళ్ళు కొంతమంది నా సబ్స్క్రైబర్లు ఉంటున్నారు, అలాగే మామూలుగా చూసేవాళ్ళు ఉంటున్నారు కదా. దయచేసి subscribe చేసుకొని సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఇదిగోండి టిఫిన్కి వేసానని చెప్పా కదా, ఈరోజు పెసరట్టు ఉల్లిపాయతో పెసరట్టు వేస్తున్నాను అనమాట. ఉల్లి పెసరట్టు దోశ అనమాట. ఇంకా అలాగే ఆ పప్పులోకి ఎన్నండి రెండు గుప్పిళ్ళు వేసాను అనమాట. ఎంత ఈ చెరొక మూడు కన్నా ఎక్కువ తినమండి, ఎందుకంటే కడుపులో బాగోదు కదా ఎక్కువ తిన్నా కానీ. ఇంక అందుకని రెండు గుప్పిళ్ళు మైన వేసి ఒక చిన్న అల్లం మొక్క పచ్చిమిరపకాయలు వేసా కదా, ఇంకా మిక్సీ పట్టుకుంటున్నాను. ఇక తగినంత సాల్ట్ కూడా వేసేసుకున్నానులేండి, అది క్లిప్పింగ్ మిస్ అయింది. ఇంక ఇదిగోండి మిక్సీ పట్టేసుకున్నా కదా, ఒక గిన్నెలోకి తీసేసుకున్నాం అనుకోండి.
ఇక దోశలు పోసేసుకోవటమేను. అలాగే పప్పుల చట్నీ కూడా వేసానండి. టమాటా పచ్చడి ఉంది కానీ నేను ఆ వీడియో కూడా పెట్టా కదండి, టమాటా పచ్చడి ఎలా పెట్టుకున్నాను అనేది. ఆ పచ్చడి ఉందిలే కానీ ఇంకా అదేను ఇంకా పప్పుల చట్నీ కూడా ఉంటే బాగుంటుంది కదా అని పప్పుల చట్నీ కూడా వేశాను. ఇంకా అదిగోండి, ఇంకా పప్పుల చట్నీకి ఇక తాలింపు పెట్టుకుంటున్నాను. ఇదంతా పవర్ మోడ్లో పెట్టానండి, ఆ లెంత్ ఎక్కువైపోయింది కదా అని చెప్పి పవర్ మోడ్లో పెట్టాను. ఇంకా అన్నిటికీ ఇక సారీ ఆ పప్పుల చట్నీ వేసుకున్నాను చెప్తున్నా కదా, ఇక దానికి కూడా తాలింపు పెట్టేసుకుంటున్నాను. ఇక మా వారు ఊరు వెళ్ళాలని చెప్పి ఇంకా రెడీగా కూర్చొని ఉండారు. మీరేంటండి ఎప్పుడు ఊరెళ్ళాలి ఊరెళ్ళాలని అని చెప్తా ఉంటారు అని అని చెప్పి మీరు అనుకోవద్దండి. చెప్తా ఉంటా కదా అప్పుడప్పుడు వీడియోస్లో. మాకు ఒక చిన్న వ్యాపారం ఉందండి, మా మా స్థోమత కొద్దీ మాకున్న చిన్న వ్యాపారం ఉందండి. అయితే ఆ వ్యాపారం రీత్యా ఊరు వెళ్ళి వస్తూ ఉంటారనమాట అనమాట. ఒకరోజు ఇంటి దగ్గర ఉంటే రెండు రోజులు వెళ్ళి వస్తూ ఉండాలన్నమాట. ఎందుకంటే మోటార్ ఫీల్డ్ కదండి మా వారిది, ఇంకా ఆయన ఉంటేనే ఆ వర్క్ సాగిద్ది అనమాట, లేకుంటే సాగదు. ఓన్గానే చేసుకుంటారండి, ఎవరిని పెట్టుకోరు. మన పని మనం చేసుకుంటేనే కదండి టైం టు టైము ఏ పని అయినా అయిపోయేది. అందుకని ఓన్గానే చేసుకుంటూ ఉంటుంటారు. ఇంకా వేరే వాళ్ళని పెట్టుకున్నాం అనుకోండి టైం వేస్ట్ అయిపోయింది. ఒకవేళ వాళ్ళని పెట్టుకున్నా కానీ మా వారు ఆయనే మళ్ళీ దగ్గరుండి వాళ్ళకి చెప్పి చేయించటం ఈ రిస్క్ అంతా ఉంటుందని అసలు పెట్టుకోరనమాట. ఇంకా మా ఊ మా వారు ఊరు వెళ్ళాలని చెప్పి ఇంకా రెడీగా ఉన్నారు. ఇంక ఇది సాయంత్రం అండి. ఇంక మా వారు ఊరు వెళ్ళి వచ్చారు. వచ్చిన తర్వాత ఇంకా మా పాప పలావ్ చేయమ్మా అని అని చెప్పి అని అడిగింది మా చిన్న పాప. అడిగితేను ఇంక చేశాను అనమాట. అంతకుముందు వీడియో పెట్టా కదండి దమ్ బిర్యానీ నేను నా స్టైల్లో ఎలా చేసుకుంటాను అనేది ముందు వీడియో ఒకటి పెట్టానండి, నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఇంకా ఆ వీడియో పెట్టా కదా అని చెప్పి దీంట్లో ఏం చూపించలేదు, ఆ ప్రొసీజింగ్ అంతా ఏం చూపించలేదు, అంటే నేను ఎలా చేసుకుంటాను అనేది ఏం చూపించలేదు. మరి మీరు ఎక్కువ బోర్ ఫీల్ అవ్వకూడదు కదా అని చెప్పి చూపించలేదు అనమాట. ఇంక ఇదిగోండి అయిపోయిందనమాట. ఇంకా పొయ్యి ఆపలేదండి, ఆన్లోనే ఉంది. ఇంకా మగ్గిపోయిందా లేదా అని మీకు కొంచెంగా చూపిస్తున్నాను. అలాగే నేను కూడా టెస్ట్ చేసుకుంటున్నాను అనమాట, ఉడికిందా లేదా అని. జాయింట్లు తీసుకొచ్చారండి మా వారు. ఇంకా జాయింట్లు తీసుకొస్తే ఇక పలావ్ చేయమ్మా బాగుంటుంది కదా అని చెప్పి అని చెప్పి అడిగితే ఇక దమ్ బిర్యానీ చేశాను అనమాట. బాస్మతి రైస్తో దమ్ బిర్యానీ చాలా బాగా వచ్చిందండి. అసలు ఎన్ ఎప్పుడు చేసినా ఒకేలా కుదిరిద్దండి. పాళ మొత్తం కూడాను చక్క ఎంత కమ్మగానో ఎంత ఇష్టంగానో తింటారండి. అసలు మనం చేసిన వంట పిల్లలు కానీ మన ఇంట్లో వాళ్ళందరూ చక్కగా హ్యాపీగా తిన్నారనుకోండి, అసలు ఎంత సంతోషం వేసిద్దో కదా. మీకు అంతేనా? ఆ విషయం మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. అమ్మా భలే ఉందమ్మా భలే ఉందమ్మా అని చెప్తా ఉంటారు అనమాట.
అంత ఇష్టంగా తింటారు. ఇంక అందుకని ఇక చేస్తూ ఉంటాను అనమాట అప్పుడప్పుడు. విడిగా కూర అది వండినా కానీ అదొక రకమైన టేస్ట్ ఉంటుంది అనమాట. ఈ దమ్ బిర్యానీ ఏంటంటే అన్ని రకాలుగా పాళాలు అన్నీ కుదురుతాయి. అలాగే మనం దినుసులు కూడా ఎక్కువ వేసుకుంటాం కదండి, పలావ్ దినుసులు, అందుకని టేస్ట్ ఎక్కువ ఉంటుంది అనమాట. మా వారికి మొక్క వేయకుండా ఉట్ట అన్నం పెట్టాను అనమాట, అందుకని మళ్ళీ మొక్క వేస్తున్నాను. చిన్న వీడియోనే పెడుతున్నానండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. ఈ రోజుకి ఇదేనండి వీడియో. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్తగా నా ఛానల్లోకి వచ్చి ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రై సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీరు ఎప్పుడైనా సరే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్లో అనేది ఒకటి ఉంటుంది కదా, అది ఆన్లో పెట్టుకున్నారంటే నేను ఎప్పుడు వీడియో పెట్టినా కూడా నోటిఫికేషన్ రూపంలో వచ్చింది. తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. అలాగే వీడియో చూసి మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా మేము అందరం కలిసి ఇలా కూర్చొని ఇక భోంచేస్తున్నాము. ఈరోజు మీరు ఏం చేశారో కూడా తప్పకుండా కామెంట్ చేయండి, సరేనా? Thank you అండి, thank you so much. మీ అందరికీను చాలా బాగా ఆదరిస్తున్నారు, చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. మీ ఆదరాభిమానం ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ Vijayalakshmi.